ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర తత్ర మధురం మధురం. ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని ఆమె తల్లిగా, చెల్లిగా, భార్యగా అనుబంధాలను, ఆత్మీయతను పంచుతూ పరిపూర్ణమైన బాధ్యతలను నిర్వర్తిస్తుందని ప్రముఖ సామాజికవేత్త, ప్రజానాయకుడు, పద్మశాలి సంఘం జిల్లా చైర్మన్ సారంగి లక్ష్మీకాంత్ అన్నారు.
రోజురోజుకు ఆడవాళ్లపై అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయని, కొంతమంది పురుషులు మృగంలా ప్రవర్తిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కామంతో కళ్ళు మూసుకుని వెకిలి చేష్టలతో సభ్య సమాజం తలదించుకునే విధంగా చేస్తున్నారని, అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ప్రతిరోజు ఎక్కడో ఓ చోట మహిళలపై దాడులు, అత్యాచారం, హత్యలు జరుగుతున్నట్లు మనం చూస్తున్నాం. దీంతో మగవలకు ఇంటా బయట రక్షణ లేకుండా పోతుంది. చిన్నపిల్లల నుంచి మహిళల బతుకులను ఛిద్రం చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలో సైతం మహిళలపై దాడులు, అఘాయిత్యాలు, అత్యాచారాలు, వేధింపులు కేసులు నమోదవుతున్నాయని, ఇప్పటికైనా ప్రభుత్వాలు కఠిన చట్టాలు అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
సమాజంలో చిన్నపిల్లలు అంటే ముక్కుపచ్చలాని పిల్లలు 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు, 6 సంవత్సరాల పిల్లలతో కూడా దుర్మార్గులు వదలడం లేదు. అసలు ఈ చిన్న చిన్న పిల్లలపై, మహిళలపై అఘాయిత్యాలు జరగడానికి ముఖ్యమైన కారణాలు ఏమి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మన ముందు ప్రజానాయకుడు, సామాజిక కార్యకర్త అన్న ఉన్నారు. అన్న కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న, మీ పేరు చెప్పండి. అసలు ఈ సమాజంలో ఏం జరుగుతుంది, ఎందుకు చెప్పండి.
నమస్కారం వెంకటరమణ గారు. నా పేరు సారంగి లక్ష్మీకాంత్. నేను సీనియర్ సోషల్ వర్కర్ను, పద్మశాలి సంఘం స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. నేను గత 25 ఏళ్ళ నుంచి కూడా రాజకీయాలలో చురుకైన పాత్ర పోషిస్తున్నాను. మీరు ఇంతకుముందు అడిగినట్లు 6 నెలల పసికందు నుంచి 60 ఏళ్ళ ముసలితనం వయసు వరకు కూడా ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు మనము ఈ 10 ఏళ్ళ నుంచి ఘోరాతి ఘోరంగా చూడడం జరుగుతున్నది.
ఓకే.
ముఖ్యంగా ఈ మధ్యకాలంలో విచ్చలవిడిగా జరుగుతున్నాయి ఇవన్నీ. వీటన్నిటికీ ప్రధాన కారణము మనం ఒక్కటని చెప్పలేము, కానీ 4-5 ప్రధాన కారణాలు ఉన్నాయి వీటిలో. ఒకటి, ఎవరైతే ఈ అఘాయిత్యాలకు పాల్పడుతున్న నిందితులు ఉన్నారో, నేరస్తులు ఉన్నారో, వాళ్ళు విచ్చలవిడిగా గంజాయి సేవించడం కానీ, విచ్చలవిడిగా డ్రగ్స్ తీసుకోవడం కానీ, ఒక పద్ధతి లేని ఒక ఆలోచన ధోరణి వాళ్ళలో కనబడడం కానీ జరగడం వల్ల వాళ్లకు ఎదురుగా ఉన్నది వాళ్ళ తల్లి చెల్లె లేకుంటే వేరే వాళ్ళ తల్లి చెల్లె, ఒక ఆడ మనిషి కనబడితే చాలు అఘాయిత్యం చేద్దామనే దానికి ఈ నేర ప్రవృత్తి అనేది వాళ్ళలో ఈ గత 10 ఏళ్ళ నుంచి కూడా చాలా విచ్చలవిడిగా వచ్చేసింది.
ఈ ప్రవృత్తి చిన్న వయసులో ఉన్న ఇప్పుడు దాదాపుగా ఈ మానభంగాలు చేసేవాళ్ళు కూడా మైనర్లే. ఆ చిన్న వయసులో ఇటువంటి ప్రవృత్తి వాళ్ళ మైండ్లో ఈ ప్రాబ్లమ్స్ రావడానికి ముఖ్యమైన కారణాలు ఏమై ఉండొచ్చు?
ముఖ్యమైన కారణాలు అయితే మెయిన్గా ప్రభుత్వాలు ఒక ఎక్సైజ్ పాలసీని కానీ ఒక డ్రగ్స్ పాలసీని కానీ నిజాయితీగా కరెక్ట్గా అమలు చేయకపోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లాలు వస్తున్నాయి. ఒకటి దీనికి ఉదాహరణకు ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఉందంటే మెయిన్గా దానికి ఆర్థిక సోర్స్ ఏదైతే ఉందో దాన్ని లిక్కర్ మీద తీసుకుంటుంది గవర్నమెంట్. ఇది ఈ రాష్ట్రంలోనే కూడా చాలా రాష్ట్రాలలో ఉన్నాయి. మనం హత్రాస్ ఘటన, ఉత్తరప్రదేశ్లో హత్రాస్ ఘటన చూసినా కూడా మనకు ఉన్నదేమంటే ఒక అన్యం పుణ్యం తెలియని బాలికను ఘోరాది ఘోరంగా రేప్ చేసి చంపేసిన తర్వాత కూడా, తర్వాత ఉన్నావు ఘటనలో కూడా ఒక పూజారి, అభియోగించబడిన పూజారి మీద కూడా ఇలాంటి ఘోరాలు జరిగినప్పుడు అక్కడ నిందితులు తర్వాత బయటకు వచ్చేసారు, బయట తిరుగుతున్నారు. అన్యాయం జరిగిన వాళ్ళు మాత్రం జైలుకి వెళ్ళారు. అన్యాయం జరిగిన వాళ్ళే జైలుకి వెళ్ళారు. ఎవరైతే అన్యాయానికి గురి కాబడ్డారో వాళ్ళే ఉల్టా ఇది చేసుకోవాల్సిన అవసరం పడి సమాజంలో అలాంటి పోకడలు వచ్చినాయి. దీనికి ముఖ్యంగా ఏమంటే గవర్నమెంట్లు ఈ లిక్కర్ పాలసీని కంట్రోలైజ్ చేసి దాన్ని వ్యాపార దృక్కోణంలో చూడకుండా ఎవరైతే మైనర్ బాలలు ఉన్నారో, మైనరు వ్యక్తులు ఉన్నారో వాళ్ళకు లభించకుండా చేయడం అనేది ఒక పాలసీ. దీనికి ఒక ప్రధాన కారణం. రెండవది, మనం మామూలుగా పేపర్లలో టీవీలలో ఈ మధ్యలో గమనిస్తున్నాం, గంజాయి చాలా ఈజీగా ఇళ్లలో కూడా పెంచడం జరుగుతున్నది కొన్ని ఇళ్లలో. అంటే అంత ఈజీ అయిపోయింది ఇప్పుడు అది దొరకడం కూడా. ఇవన్నీ చూసిన తర్వాత ఏమవుతుందంటే ఇది తీసుకున్న తర్వాత పిల్లలు ఏమవుతున్నారంటే వాళ్ళు ఒక మానసికంగా ఒక క్రూరత్వానికి గురి కావడం జరుగుతున్నది ఇవి తీసుకున్న తర్వాత. అంటే వాళ్ళు చేసే పని మీద వాళ్ళకి ఏం చేస్తున్నామనే కాన్షియస్ లేకుండా జరుగుతున్నది ఇదంతా. అంటే దీంట్లో అవి తీసుకున్న తర్వాత వీళ్ళు చేసిండ్రు కదా, వీళ్ళకి చట్టబద్ధంగా వీళ్ళు క్రూరత్వం ఇలాంటి వర్క్ చేశారు కదా, ఇటువంటి పనులకు పాల్పడ్డారు కదా, వీళ్ళకి శిక్షలు వేయకూడదు అనేది పద్ధతి కాదు.
వాళ్ళు అవి తీసుకోవడం వల్ల వాళ్ళ కాన్షియస్ కోల్పోవడం వల్ల వాళ్ళు ఎదురుగా ఎవరు ఆడపిల్ల కనబడితే చాలు అనే దగ్గరికి వచ్చేసి వాళ్ళను మనం మొన్న పశ్చిమ బెంగాల్లో జరిగిన ఘటన చూసినాము. ఇంతవరకు అది అదే గతి లేకుండా నడుస్తున్నది. 15 రోజులు అవుతుంది, ఇంతవరకు ఏది జరగలేదు, ఎలాంటి నిర్ధారణ జరగలేదు ఇంతవరకు.
అది ముఖ్యంగా అదే అదే బాలికల చిన్న చిన్న పిల్లలే కాకుండా వైద్యురాళ్ళ పైన కూడా ఒక డాక్టర్స్ అంటే కనిపించే దేవుడు అంటే డాక్టర్స్ అని మనం కూడా భావిస్తాం. అటువంటి డాక్టర్స్ని కూడా కామాంధులు వదలడం లేదు. ఇవి ఏ విధంగా చూడొచ్చు దీన్ని మనం?
ఇది భారతదేశంలో చాలా వరకు కూడా వైద్యులను నారాయణునితో పోల్చిన సందర్భాలు ఉన్నాయి. మన పురాణాల్లో కూడా వైద్యుని నారాయణ హరి అని అన్నారు. ఇలా ఉందంటే వైద్యుడు ఎంత దేవుని తర్వాత దేవునితో సమానమైన వాడు. ఒక ఇలా డ్రగ్స్ సేవించిన వాళ్ళు కానీ చట్టంలో మాకు శిక్ష పడదు అనే నమ్మకం ఉన్న ఇలాంటి నేరస్తులు కానీ ఆలోచన చేసేది ఏమంటే డాక్టర్ అన్న ఉండని, అవతల ఎవరన్నా ఉండని, ఆ టైంకు మనం మన కోరిక తీరుతుందా లేదా అనే కామాంధులే ఇలాంటి జరుగుతున్నాయి. ప్రభుత్వాలు నిర్దిష్టంగా ఇలాంటి వాటిపైన చర్యలు తీసుకోకపోవడం వల్ల నేరాలు చేసే వాళ్ళ ప్రవృత్తిలో కానీ వాళ్ళ ఆలోచనలో కానీ ఒకటి ఏమొస్తుందంటే మనకు శిక్ష పడదు అనే ఆలోచన వస్తుంది. ఈ శిక్ష పడదు అనే ఆలోచనకి ఎప్పుడైతే వస్తారో వ్యక్తులు, వాళ్ళు విచ్చలవిడిగా ఏదైనా చేస్తారు సమాజంలో. ఒక అత్యాచార ఘటన కాదు, హత్యలు చేయొచ్చు, ఇంక వేరేవి చేయొచ్చు. శిక్ష పడుతుందన్న ఒక భయం కల్పిస్తే కానీ ప్రభుత్వాలు కానీ న్యాయం కానీ చట్టం కానీ కలిగిస్తే కానీ వాళ్ళు ఇలాంటివి చేయడానికి బెదురుకోవద్దు. ఆ భయం మన ఇండియాలో భారతదేశంలో, ముఖ్యంగా భారతదేశంలో పోయింది. మీరు అందుకోసం చూడండి, గత 10 ఏళ్ళ నుంచి కానీ 15 ఏళ్ళ నుంచి కానీ విపరీతమైన అత్యాచారాలు ఘటనలు జరుగుతున్నాయి.
దీన్ని ఈ సమాజంలో ఈ మార్పు రావడానికి ఏమి ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోవాలి? ముఖ్యంగా కొన్ని జిల్లాలలో స్కూల్స్ పక్కల, కాలేజీ పక్కల వైన్ షాపులు, కళ్ళు దుకాణాలు వెలిసినాయి. వాటిపైన కూడా కొన్ని చర్యలు తీసుకోలేని పరిస్థితి ఉంది. దీన్ని మనం ఏ విధంగా చూడవచ్చు?
గతంలో గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు బిలో 18 ఇయర్స్ ఉన్న వాళ్లకు లిక్కర్ అమ్మరాదు అని చెప్పేసి ఒక జీవో చేశారు. తర్వాత అది గాలిలో కొట్టుకుపోయింది. ఇప్పుడు చిన్నపిల్లలు పోయినా అడిగినా ఇచ్చేటట్లు అయింది పరిస్థితి. కళ్ళు కాంపౌండ్లు ఇండ్ల మధ్యలోనే వెలిసినాయి. ఇప్పుడు లిక్కర్ షాపుల కోసం పోటీ పడి టెండర్స్ వేస్తున్న వాళ్ళు ఉన్నారు.
కోట్లు.
సమాజంలో బాధ్యత గల పౌరులు కూడా లిక్కర్ షాప్ మనకు వస్తే చాలు అనుకునే దగ్గర ఉన్నారు ప్రజెంట్గా. ఇలాంటివి జరుగుతున్నప్పుడు ప్రభుత్వాలే మెయిన్గా వీటికి ఇటువంటి నేరాలను అరికట్టగలదు. ప్రభుత్వము, చట్టము, న్యాయం ఈ మూడు బలంగా పనిచేస్తే కానీ ఇటువంటి స్కూళ్ళకు కానీ కాలేజీలకు కానీ పర్టికులర్ దూరం వరకు ఈ ఏరియా వరకు లిక్కర్ షాపులు కానీ కళ్ళు కాంపౌండ్లు కానీ ఉండకుండా చేస్తే దానిపైన పర్టికులర్గా కొద్ది దూరం ఉన్నందుకు కొద్దిగా ఆపొచ్చు మనం ఇటువంటి చర్యలను. అంతేగాని దీన్ని సమూలంగా నిర్మూలించలేము. కారణము ఇంకోటి ఏంటంటే, రెండవది, పిల్లలకు సంస్కారం నేర్పాల్సింది ఫస్ట్ తల్లిదండ్రులు, తర్వాత టీచర్. తల్లిదండ్రుల పెంపకం కూడా ఇక్కడ చాలా వరకు మనకు ఇంపార్టెన్స్ ఉన్నది. తల్లిదండ్రుల పెంపకం కూడా ఇది అంటే తల్లిదండ్రుల పెంపకము తప్పు ఉంది అని అంటలేం, కానీ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు బయటికి వెళ్తున్నప్పుడు ఎలాంటి ఆలోచన ధోరణితో వాళ్ళు వెళ్తున్నారు అనేది వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకోవాలి, పరిశీలించాలి కూడా. ఇంట్లో పిల్లలు ఎట్లా పెరుగుతున్నారు మన చుట్టూ మన దగ్గర అని చెప్పి ఇది వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది వాళ్ళది కూడా. ఇంకా మూడవది, నేరస్తులకు నేరం చేస్తే శిక్ష పడుతుంది అన్న భయాన్ని చట్టము, న్యాయము రెండు కలిగించాలి. ఇవి రెండు. తర్వాత మీరు చాలా వరకు గమనించండి, ఇప్పుడు జరుగుతున్న ఈ అరెస్టులు అన్ని దరిద్రాలకు మూలం ఇంటర్నెట్
ఇప్పుడు దాదాపుగా చిన్న పిల్లలు అంటే ఒకప్పుడు సెల్ ఫోన్ వాడేవాళ్ళు జనాభాలో ఓన్లీ 10% మాత్రమే సెల్ ఫోన్లు వాడేసారు. ఇప్పుడు 6 సంవత్సరాల పిల్ల చిన్న పాప నుంచి కూడా ఇంటర్నెట్ ఉన్న సెల్ ఫోన్ అంటే ఆండ్రాయిడ్ ఫోన్స్ వాడే పరిస్థితి వచ్చింది. దీనివల్ల కూడా ఇటువంటి అఘాయిత్యాలు జరగడానికి ఏమన్నా ఆస్కారం ఉందా?
చాలా ఉన్నది. మీరు గతంలో చూడండి, ఒక జియో అనే ఒక సంస్థ ఫ్రీ డేటా ఇవ్వడం స్టార్ట్ చేయకముందు మనకందరికీ నెల రోజులకు 1 GB data సరిపోయేది. ఇప్పుడు ప్రజెంట్గా డైలీ 5 GB data కూడా సరిపోవడం లేదు. ప్రతి మొబైల్లో 5G data కావాలి. ప్రతి మొబైల్లో ఫ్రీగా ఇంటర్నెట్ ఇవ్వడం వల్ల మెయిన్గా యువకుల చేతులలో స్మార్ట్ ఫోన్స్ వాడడం వల్ల, వాళ్ళు వాడడం వల్ల పోర్నోగ్రఫీ సైట్స్, అశ్లీలమైన సైట్స్ వాటిని విశృంఖలంగా ఈ యూత్ చూడడం వల్ల వాళ్ళు ఒకలాంటి క్రూరత్వానికి, ఒకలాంటి అవసరానికి బానిసగా మారి ఇలాంటి నేరాలు చేసే అవకాశం కూడా చాలా ఉన్నది. మనం బాగా గమనించండి, అసలు ఒక 10 ఏళ్ళ క్రితము ఇన్ని సంఘటనలు ఎక్కడున్నాయి? లేవు. ఎప్పుడైతే జియో లాంటివి వేరే సంస్థలు వచ్చేసి ఫ్రీ డేటా మీరు వాడుకోండి, కావాల్సినంత వాడుకోండి అన్న తర్వాత మన మొబైల్లోనే మనకు ప్రపంచం ఉన్నది. ఇప్పుడు ప్రజెంట్గా మన ఆ ప్రపంచం ఇంటర్నెట్తో కనెక్ట్ అయి ఉన్నది. మెయిన్గా కావాల్సింది ఇప్పుడు ప్రజెంట్గా చేయాల్సింది కూడా ప్రభుత్వాలు డాటా మీద కూడా అంతే స్ట్రిక్ట్గా వర్క్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు చైనా లాంటి కంట్రీలలో పోర్న్ సైట్స్ను బ్యాన్ చేశారు. అక్కడ గూగుల్ కూడా బ్యాన్ ఉంటుంది చైనా లాంటి దాంట్లో. ఎందుకంటే గూగుల్ సెర్చ్ ఇంజన్ లాంటివి అవతల వాళ్ళకి పోవు కాబట్టి, దాంట్లో ఏదైనా దొరుకుతుంది కాబట్టి వాళ్ళు బ్యాన్ చేశారు. అందుకని నేరాలు అక్కడ తక్కువ. అంటే మనకు తెలియదు, సోషల్ మీడియా ఓన్లీ ఇది ఇండియాలో చూసి అనుకుంటున్నాం, చైనాలో చాలా జరిగి ఉండొచ్చు అని అనుకోవచ్చు. కానీ ఇప్పుడున్న గ్లోబలైజేషన్ పరిస్థితులలో ఎక్కడ ఏం జరిగినా ఇమీడియట్గా మనకు తెలిసిపోతుంది. అంటే ప్రభుత్వాలు బాధ్యతాయుతంగా ప్రజల పట్ల, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల పట్ల, ప్రజలకు కావాల్సిన భరోసా పట్ల, నమ్మకం పట్ల బాధ్యత కలిగి ప్రవర్తించాలి. ప్రవర్తించినప్పుడు ఇటువంటి అత్యాచారాలు, అన్యాయాలు అన్నీ నిర్మూలించబడే అవకాశం ఉన్నది.
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న ఈ అఘాయిత్యాలకు ప్రభుత్వం ఒకటే బాధ్యత పెట్టడం కన్నా తల్లిదండ్రుల పాత్ర ఏంది? సమాజంలో మార్పు రావడానికి ఇటు ప్రభుత్వానికి ప్రజలు కూడా సహకరించాలి. తర్వాత తల్లిదండ్రులు కూడా ఏ విధంగా పిల్లలపైన దృష్టి సారించాలంటారు?
తల్లిదండ్రులు మెయిన్గా తల్లిదండ్రులు వాళ్ళ పెంపకాన్ని ఒకసారి సరిచూసుకోవాల్సిన అవసరం ఉన్నది. రెండవది, పిల్లలు పెద్దగా అయ్యే కొద్దీ, మగపిల్లలు మెయిన్గా, ఆడపిల్లలు కానీ మగపిల్లలు పెద్దగా అయ్యే కొద్దీ వాళ్ళలో శారీరకంగా వచ్చే మార్పులను కూడా తల్లిదండ్రులు గమనించాలి. వాళ్ళ యాటిట్యూడ్ గమనించాలి. మెయిన్గా వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంది సమాజం పట్ల. తల్లిదండ్రులు ఎప్పుడైతే సమాజ విలువలను పిల్లలకు నేర్పిస్తారో, ఇప్పుడు లేవు అవి, సమాజ విలువలు ఎప్పుడైతే నేర్పించగలుగుతారో, అంటే పెద్దవాళ్ళు ఇంతకుముందు వాళ్ళు ఎట్లా ప్రవర్తించారు సమాజం పట్ల, మనం ఎట్లా బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి, ఈ సమాజం మనది, ఈ దేశం మనది, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా మనకు మిత్రులు అనే ధోరణిని మెయిన్గా పిల్లలకు, వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళతో పాటు ఉండే వాళ్ళకు కానీ నేర్పించగలిగితే సమాజం అంతా సమసమాజంగా మారుతుంది.
ఇది ఇప్పుడు ఏదైతే సమాజంలో జరుగుతున్న అఘాయిత్యాలు, నేరాలు, ఘోరాలు నియంత్రించాలంటే ప్రభుత్వం ఒకటే బాధ్యత కాదు, తల్లిదండ్రుల పాత్ర కూడా ఎంతో ఉంటుంది. అందువలన పిల్లల నడవడిక, పిల్లలపై ప్రత్యేకమైన దృష్టి సారించాలని చెబుతున్నారు. MV Ramana, Mitra news channel నుండి మహబూబ్ నగర్.